హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే లేడీస్కి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా శారీస్ కట్టుకునే లేడీస్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే నా శారీస్ కోసము పిన్నులు ఇవి చూపిస్తున్నాను కదా, కుచ్చుళ్ళకు పెట్టుకుంటాం కదా ఆ పిన్నులు ఇవి. ఇవి వచ్చేసి మనం ఎప్పుడైనా ఫ్యాన్సీ శారీస్ అలాంటివి కట్టుకున్నప్పుడు పెట్టుకునేదానికి యూజ్ చేసేవి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, ఇవైతే థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో వచ్చేస్తాయి. ఇవి నార్మల్గా మనం విడిగా కొనుక్కుంటాం కదా, ఇవి పెద్ద కాస్ట్ ఏమి ఉండవు. ఇలాంటి పిన్స్ తెచ్చుకుందామని నేను షాప్కి వెళ్తే చాలా కాస్ట్ చెప్పారండి. సరే మనం మధ్యాహ్నం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుంటే సరిపోతుంది కదా అని నేనైతే ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయండి. కొన్ని అయితే షాప్లో ఫొటోస్ తీశాను, అవి కూడా షేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్ తోటి చేశారంట. ఇందాక ముందు చూపించాను కదా, అవి సిల్క్ థ్రెడ్తో చేశారంట. నేనైతే నార్మల్గా ఈజీగా చేసుకునేటట్లు ట్రై చేశానండి. గన్లు ఉంటుంది కదా ఇంట్లో పిల్లల బుక్స్కి వాటికి
వాటికి వేసుకునేదానికి తెచ్చుకున్నారు. దాంతో అయితే పిల్లలుండి బాగా అంటుకుంటుంది మమ్మీ, నీ గమ్ అయితే తొందరగా అంటుకోదు, ఇది ట్రై చెయ్యి చాలా బాగుంటుంది అని చెప్పి ఇదైతే చూపించారు నాకు. దీంతో అయితే నేనైతే పిన్నులు తయారు చేశాను. మన దగ్గర మామూలు పిన్స్ ఉంటాయి కదా, జాకెట్ పిన్స్ అంటారు కదా స్టీల్వి, వాటిని ఇలాంటి మన దగ్గర ఏదైనా డిజైన్వి, హెయిర్ ప్లక్కర్స్వి వాటివి ఊడిపోతూ ఉంటాయి ఒక్కోసారి, పిల్లల డ్రెస్సులువి, అవి పడేసుకోకుండా అట్లే ఉంచేసుకోండి. పిన్నుని ఇలా పెట్టేసామంటే ఆ గన్ గ్లూ వేసేసి పిన్ జస్ట్ అలా పెడితే ఒక రెండు నిమిషాల్లో అంటుకుపోతుందండి. నా దగ్గర అయితే మా పాపవి చాలా ఉన్నాయి ఇలాంటి బొమ్మలు కానీ, చిన్న చిన్నవి కానీ, మా బాబు డ్రెస్సులకు వచ్చినవి కానీ, ఇవన్నీ నేను ఊడిపోయినప్పుడు మళ్ళీ కుట్టచ్చులేని పక్కన పెట్టేశాను. వాటినైతే కొన్నిటికి హెయిర్ క్లిప్స్ అతికిచ్చేసానండి. కొన్నిటికైతే ఇలాగా శారీకి పిన్నులు ఉంటాయి కదా మనం కుచ్చుళ్ళకి పెట్టుకునేది, వాటికైతే అంటించేసాను. అసలు రెండు నిమిషాలు అయిపోతుందండి ఈ గన్ గ్లూతో అయితే. నేను ఫస్ట్ గమ్తో ట్రై చేశాను, రాలేదు. ఈ గన్ గ్లూ గమ్ అయితే ఈజీగా అంటుకుందండి. చూడండి ఎన్ని రకాలు మనం ఇంట్లోనే చేసుకోవచ్చో. ఇవి మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. అవి ఇదే ఐదు నిమిషాలు చాలా పిన్స్ తయారు చేసుకున్నాను. ఇది శారీ లేస్ వేసుకుందామని తెచ్చుకున్నానండి. దాంట్లో ఒక చిన్న పీస్ కట్ చేసి ఇలా పిన్కి అయితే అంటించేశాను. చాలా బాగుంది. ఒక్క లేస్ తెచ్చుకుంటే మనం ఎన్ని పిన్నులు తయారు చేసుకోవచ్చు అనిపించిందండి నాకైతే. ఇలాగే మన దగ్గర ఏమైనా ఫ్లవర్స్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, వెనక జస్ట్ పిన్ ఒకటి అంటించేసామంటే సరిపోతుంది. ఇది ఒక డ్రెస్కు వచ్చిన బొమ్మలాగా ఉంటుంది కదా గౌన్లకి, అది చూడండి ఎంత ఈజీనో. ఇలాంటివి మనం ఎందుకండి డబ్బులు వేస్ట్ చేసి బయట కొనుక్కోవడము, సింపుల్గా రెండు నిమిషాల్లో ఇంట్లో చేసేసుకోవచ్చు కదా. నాకైతే ఇది బాగా నచ్చిందండి. అసలు ఇంతకుముందు ఈ విషయం తెలియక చాలా కొన్నాను నేనైతే బయట. వీటిల్లో కొన్ని పిన్స్ అయితే మా బాబు డ్రెస్సులకు వచ్చినవి, డ్రెస్సులు పొట్టయిపోతాయి కదా, అవి తీసి పక్కన పెట్టేస్తాను కదా, వాటివి కూడా ఇలాగా అంటించేసుకున్నాను. చాలా బాగున్నాయి ఇవైతే. మీ దగ్గర ఇలాంటి పిన్స్ కానీ ఉంటే వేస్ట్గా పడేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకి మనీ కూడా సేవ్ అవుతుంది కదండి ఇలాంటివి ఇంట్లోనే చేసుకున్నామంటే. చక్కగా టీవీ చూస్తూ చక్కగా చేసేసుకోవచ్చు. మనకి టైము మనీ అన్నీ సేవ్ అయిపోతాయి. Thank you.